అలాగే మూడో వార్డు నుంచి గోపి ఉపేందర్ యువకుడు ఉత్సాహవంతుడు పోటీ చేస్తున్నాడు. ఆయన గుర్తు ఆయన గుర్తు కూడా గౌను గుర్తే. మీరు గౌను గుర్తు మీద ఓటు వేసి.
తెలుగుదేశం నాయకులకు, అలాగే ఈ కార్యక్రమం విచ్చేసినటువంటి నాయకులందరికీ, ప్రజానీకానికి నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, మన నియోజకవర్గంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతూ ముందుకు తీసుకుపోతున్నారు. మీకు మీకు అందరికీ తెలుసు,
కూడా నేలకొండపల్లి గ్రామపంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీలత పసుపులేటి గారికి బ్యాటు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జి తుంబూరు దయాకర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ టీడీపీ బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మరి శ్రీమతి పసుపులేటి శ్వేత గారికి మన కాంగ్రెస్ పార్టీ తరఫున కాకుండా అందరూ కూడా ఇది, ఎందుకంటే ఈ రెండు సంవత్సరాలలోనే మరి మన పాలేరు నియోజకవర్గం అభివృద్ధి పదంలో దూసుకొని పోతుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం ఏ విధంగా రైజింగ్ తెలంగాణ పెట్టిందో మరి ఇక్కడ కూడా మనం అత్యధిక మెజార్టీ తోటి గతంలో వచ్చిన ఇంతకు ముందు చెప్పారు బొందయ్య గారు, రెండు వేల మెజార్టీ దాటించి మీరందరూ కూడా శ్వేత గారిని గెలిపిస్తారని కూడా మేము కోరుకుంటున్నాం. ఎక్కడ కూడా తగ్గొద్దు, ఎందుకంటే ఇవాళ మన రాష్ట్రం కూడా వచ్చే ఐదేళ్లలో కూడా మంది బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. అదేవిధంగా మన వార్డులో ఉన్నటువంటి పద్నాలుగు వార్డు సభ్యులను కూడా మీరు చాలా మెజార్టీతో గెలిపిస్తారని కూడా ఈ సందర్భంగా
పాడైపోయి ఉంటే దానికి కూడా కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయడం జరిగింది. మీకు తెలుసు, గత ప్రభుత్వం పదేళ్లలో ఏమీ చేయలేని పనులు ఇప్పుడున్నటువంటి.
యుద్ధం చేద్దామురో, సిద్ధం అయిదామురో, అందరం ఒకటయ్యి దొరను గద్దె దింపుదామురో. యుద్ధం చేద్దామురో, సిద్ధం అయిదామురో, అందరం ఒకటయ్యి దొరను గద్దె దింపుదామురో. తెలంగాణ పులి బిడ్డ రేవంతుకు దండిగా ముప్పై ఒక్క జిల్లాలు ఉప్పెనల్లె కదిలెరా. తెలంగాణ.